నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం మనం మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఓటింగ్ బూత్ వద్ద బాచుపల్లిలో ఉన్నాం. ఇక్కడ ప్రధానంగా మండల్ పరిషత్ స్కూల్లో పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా పబ్లిక్ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున పోలింగ్ అయితే ఉదయం నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ ఓటర్ల మీద కొంత ప్రభావం పక్కాగా కనిపిస్తుంది. మరోవైపు చాలా మంది ఆంధ్ర తరలి వెళ్ళినటువంటి నేపథ్యంలో, అక్కడ అసెంబ్లీ ఎన్నికలకి తరలి వెళ్ళినటువంటి నేపథ్యంలో మరి ముఖ్యంగా కొంతమంది సెటిలర్స్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ పెద్ద ఎత్తున ఉదయం నుంచి కూడా వృద్ధులు కానీ యువత కానీ తరలి వస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఓటు వేసుకోవడానికి, తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రధానంగా కూడా ఇక్కడికి ప్రజలు తరలి వస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున అంటే ఈ సాధారణంగానే తెలంగాణలో ఉన్నటువంటి 17 పార్లమెంట్ సెగ్మెంట్లు కూడా ఉదయం నుంచి కూడా పోలింగ్ చాలా యాక్యురేట్ గా మందకొడిగా కాకుండా కొన్ని బూతుల్లో మందకొడిగా సాగుతుంది. మరికొంతమంది కొన్ని బూతుల్లో చాలా జనాలు ఎక్కువ శాతం తరలి వస్తున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అయితే ఖచ్చితంగా కూడా ఈసారి ఒక గంట పెంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ పోలింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు 17 అసెంబ్లీ సెగ్మెంట్లకు కూడా ఉదయం 7 గంటలకే ప్రారంభమైనటువంటి పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ దాదాపుగా సుమారు 3.32 కోట్ల మంది ఓటర్లకు ఇప్పటికే పెద్ద ఎత్తున ఓటర్ స్లిప్పులు పంపిణీ చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ కూడా కొంతమంది ఓటర్ స్లిప్పులు తమ ఓటర్ స్లిప్పులు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ స్లిప్పులు తీసుకున్న తర్వాత ప్రధానంగా ఓటు వేసేందుకు ఓటర్లందరూ కూడా బారులు తీరుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 7 నుంచి 8 బూతులు ఒకటే స్కూల్లోనే పెట్టినటువంటి నేపథ్యంలో ప్రధానంగా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా తరలి వచ్చినటువంటి నేపథ్యం కనిపిస్తుంది తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి. మరోవైపు ఓటర్ సంబంధించినటువంటి స్లిప్పులు లేకపోయినప్పటికీ కూడా ప్రధానంగా ఆధార్ కార్డు కానీ లేకుంటే 12 సంబంధించినటువంటి గుర్తింపు కార్డులను కూడా ఈసీ గుర్తించింది. ఆ 12 గుర్తింపు కార్డులో ఏ గుర్తింపు కార్డు ఉన్నప్పటికీ కూడా ఓటు హక్కు ప్రధానంగా నమోదు చేసుకోవచ్చు. కేవలం ఈ ఓటు సంబంధించినటువంటి కార్డు లేకపోయినా ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ, ఇట్లా పాస్పోర్ట్ కానీ దాదాపుగా 17కు సంబంధించిన 12కు సంబంధించినటువంటి కార్డులు ఏ కార్డులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఓటు వినియోగించుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి అవగాహన కూడా ఈసీ స్పష్టంగా కల్పించిందని చెప్పాలి. మరోవైపు మల్కాజ్గిరి పార్లమెంట్లోనే అత్యధికంగా ఓటర్లు ఉన్నటువంటి అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం, భారతదేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గంగా మల్కాజ్గిరికి పేరుంది. దాదాపుగా 37.8 లక్షల మంది ఓటర్లు ఉన్నటువంటి మల్కాజ్గిరిలో రాష్ట్రంలోనే అత్యధిక ఓటర్లు ఈ సెగ్మెంట్ లోనే ఉన్నారు. దీంతో ఉదయం నుంచి కూడా ఈ సెగ్మెంట్ లో ప్రజలందరూ కూడా బారులు తీరినటువంటి నేపథ్యం. కానీ ఇక్కడ ఖచ్చితంగా ఈసారి మాత్రం ఈ పోలింగ్ పైన ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా పడే అవకాశం పెరుగుతుంది. ఎందుకంటే గతంలో 2019లో 49% మాత్రమే పోలింగ్ శాతం నమోదైంది. కానీ ఈసారి 50% కూడా దాటడం కొంత కష్టంగానే ఉంటుంది అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది తరలి వెళ్ళిపోయారు ఏపీలో ఓటర్లందరూ కూడా సొంత ఊర్లకు వెళ్ళినటువంటి నేపథ్యంలో పోలింగ్ శాతం తగ్గుతుందని కొంత అభ్యర్థుల్లో అయితే ఆందోళన ఉంది. అయితే మరో అంశం ఏంటంటే ఉదయం నుంచి కూడా చాలా మంది సెలబ్రిటీలు కానీ, పొలిటికల్ లీడర్లు కానీ, మంత్రులు, ఎమ్మెల్యేలు అట్లాగే వారి వారి నియోజకవర్గాల్లో ప్రధానంగా ఓటు వేసినటువంటి నేపథ్యం స్పష్టంగా కనిపిస్తుంది. సో ప్రధానంగా ఏ ఎన్నికలైనా నగరంలో ఉన్నటువంటి ఓటింగ్ శాతం మాత్రం ఖచ్చితంగా పెరగడం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే 2019 ఎన్నికల్లో చూసుకుంటే ఎంపీ ఎన్నికల్లో 49% మాత్రమే పోలింగ్ నమోదైంది. సరే, అయితే ఈసారి మాత్రం ఖచ్చితంగా 50% ఓటింగ్ పెరిగేందుకే అధికారులు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ ఏపీలో ఎన్నికలు ఎఫెక్ట్ ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఓటింగ్ ప్యాటర్న్ మీద పడుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. చాలా మంది వృద్ధులు, యువత అందరూ కూడా ఓటింగ్ తరలి వచ్చినప్పటికీ కూడా చాలా మంది ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఉదయం 10 గంటలు దాటుతున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున ప్రధానంగా అంత క్రౌడ్ అయితే మాత్రం కనిపించట్లేదు. ఇదివరకు ఉన్నంత క్రౌడ్ కానీ ఇదివరకు ఉన్నంత అవగాహన మాత్రం ఖచ్చితంగా కనిపించట్లేదు. సార్, మీరు ఓటు వేశారా సార్?
వేసానండి.
ఏంటి సార్, ఏం చెప్తారు, మీ స్పందన ఏంటి?
అంటే నాది యాక్చువల్లీ సిల్వర్ స్కూల్లో ఉండేది, మా పాపను తీసుకొని వచ్చాను. ఇంకా జనాలు రావాలండి, ఇంకా ఓటింగ్ శాతం పెరగాలి. ప్రస్తుతం అయితే అంత లేదు కానీ బట్ పర్వాలే.
ఎందుకు పెరగట్లేదు అంటారు ప్రతిసారి కూడా?
ఎంప్లాయీస్ అందరికీ హాలిడే మూడ్లో ఉంటున్నారండి. మెయిన్ అది ప్రాబ్లం వాళ్ళకి. ఏంటంటే ఇంట్లో నుంచి వారం రోజులు పనిచేస్తారు, ఆ వారం సెలవు తీసుకున్నారనే మెంటాలిటీలో ఉంటారు వాళ్ళు.
కానీ ఈసీ ఇంత అవగాహన కల్పించింది, సెలబ్రిటీ చెప్తున్నారు అయినప్పటికీ కూడా.
అది సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలండి మెయిన్. సెల్ఫ్గా ఉండాలి. సెల్ఫ్గా లేకుండా ఎవడో చెప్తే వస్తా అంటే అది ఉండాలి వాళ్ళకి. అరే ఇది మనకి ఇంపార్టెంట్ కదా అనేది ఉండాలి వాళ్ళకి.
కానీ అసెంబ్లీ ఎన్నికలు కనిపించినటువంటి మూడు పార్లమెంట్ ఎన్నికలు కనిపించట్లేదు, ఎందుకంటే?
ఇది మనకు స్టేట్లో కాదు కదా, మంది కాదు కానీ మూడు ఉంటారు ఎదవలు. అది మెయిన్.
సో ఇది ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది కొంత మూడ్ కొంత డిఫరెంట్ గా ఉంది, చాలా మంది క్రౌడ్ ఇంకా రావాల్సినటువంటి అవసరం, పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలి. అది ఖచ్చితంగా కూడా వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలంటే కూడా ఒక రిటైర్డ్ ఎంప్లాయీ మనతో పాటు షేర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తారు. ప్రజలందరూ కూడా ఇంకా చాలా అవగాహనతో ముందుకు రావాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఇక్కడ పోలింగ్ సెంటర్ దగ్గర ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్ తో రాజేష్ ఫర్ hashtagu.